గతంలో ఎన్నడూ లేని విధంగా మక్తల్ నియోజకవర్గంలో 1035 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో 2 కోట్ల 50 లక్షల రూపాయలతో చేపట్టిన డ్రైనేజీ, మంచినీటి పైప్లైన్ నిర్మాణ పనులకు మంత్రి భూమి పూజ చేశారు. అనంతరం పలువురు లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మక్తల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా మక్తల్ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఎవరు ఊహించను కూడా ఊహించలే. 1035 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి ఇప్పటికే శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా నియోజకవర్గం సంబంధించిన మాట. డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఈ రోజు మన ఊర్లో ఇంటర్మీడియట్ లేడీస్ కాలేజ్ వచ్చింది. దవాఖానా దాదాపు 48 కోట్లతోన తయారైంది. 6 నెలలు మన చేతికి వస్తుంది. ఈ ప్రాంతంలో కూడా పొద్దు సమానం కార్లు తిరగలాడాలనే ఉద్దేశంతో 1.5 కోట్ల రూపాయలతో సబ్ రిజిస్టర్ ఆఫీస్ కట్టబోతా ఉన్నాం. ఈ రోజు మీ పిల్లగాడు అయింది కాబట్టి ఈ రోజు పైప్ లైన్ ద్వారా నీళ్లు ఆపుతున్నాం. మీ పిల్లగాడు అయింది కాబట్టి ఈ మొత్తం ఈద్గా కూడా 40 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చి కాంపౌండ్ కూడా కడతా ఉన్నాం.